Hi, welcome to Abhi Bhavi channel. మేము సండే exhibition కి వెళ్ళామండి. హొసూర్లో ఎగ్జిబిషను. ఇది చెన్నై సిల్క్స్కి రైట్ సైడ్ ఉంటుంది, పక్కనే డీమార్ట్ కూడా ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 70 రూపీస్. పిల్లలకైతే 4 ఇయర్స్ నుంచి అయితే తీసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు 3 టికెట్లు తీసుకున్నామండి, నాకు, మా హస్బెండ్కి, మా పాపకి. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము లోపలికి. ఈ ఎగ్జిబిషన్ నేమ్ వచ్చేసి Eiffel Tower robotic birds world exhibition అండి. ఇక్కడ చూడండి, వాళ్ళ మీద అంతా బర్డ్స్ అన్నీ ఉన్నాయి. పైన చూడండి, బాగుంది కదా పిక్చర్స్ అన్నీ. ఇక్కడ ఎంట్రన్స్లో డైనోసార్ పిక్చర్ అయితే పెట్టారు. ఎంట్రన్స్ అండి, లోపలికి వెళ్తున్నాము. ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది, అనుకున్న దానికంటే చాలా బాగుందండి ఎగ్జిబిషను. చూడండి, లోపలికి వెళ్తున్నాం మేమైతే. మా బాబు మా పాప అయితే భలే ఎంజాయ్ చేశారు. చూడండి, లోపలికి వెళ్తున్నామండి మేమైతే. ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి, డైనోసార్ పిక్చర్ ఉంది, ఈఫిల్ టవర్ అంతా ఉంది. లోపలికి వెళ్తానే థ్రిల్లింగ్గా అనిపించింది ఆ సీనరీ చూసి. చూడండి మీరు కూడా, ఆ సీనరీ అయితే చాలా బాగుంది. మేము మా ఊర్లో రాజంపేటలో కండక్ట్ చేసినప్పుడు అయితే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్ళామండి. మళ్ళీ ఇక్కడే ఎంత పెద్ద ఎగ్జిబిషన్ అయితే చూడము. చూడండి, ఈఫిల్ టవర్ నార్మల్గా అయితే ప్యారిస్లో ఉంటుంది కదా, మనం అయితే ఇక్కడ ఎగ్జిబిషన్లో చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో సీనరీ,
ఈఫిల్ టవరే ఉంది భవి.
చాలా బాగుంది కదా ఈఫిల్ టవరు. ఇక్కడ జైంట్ వీల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఎవరైనా ఎక్కారా జైంట్ వీల్? మాకైతే భయం అండి ఎక్కాలంటే.
పోదాం.
ఇక్కడే అండి, ఇట్లా వెళ్తున్నాం మేము కిందికి.
ఆ?
చాలా బాగుందండి. అక్కడే ఫౌంటైన్ ఉంది, వాటర్ ఫౌంటైన్. జనం కూడా ఎక్కువ ఉన్నారు.
జైన్ పెళ్ళి అది నువ్వు చూడలా?
కాకపోతే బాగా కొత్తగా బాగుందండి ఎగ్జిబిషన్ అయితే, చాలా బాగుంది.
వీడిది కంటిన్యూస్గా వస్తుంది బంది.
పెద్దది ఎగ్జిబిషను,
ఓడాడే. పాప.
అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి, బాగున్నాయి. మీరు ఎవరన్నా వెళ్ళారా ఇక్కడ ఎగ్జిబిషన్కి? మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. మా పాపకైతే హ్యాపీగా ఉంది దాన్ని చూసంతా. ఇక్కడైతే రోబోటిక్ బర్డ్స్ టీ అయితే చాలా బాగా పెట్టారండి. రియల్ యానిమల్స్ ఆ సౌండ్స్ అయితే చిన్నపిల్లలు అయితే భయపడతారు, అలా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే టాటాయిస్ తాబేలు ఉంది, జింకలు చూడండి, పక్షులు కొన్ని తెలీదు, కొన్ని పక్షులు అలా ఉన్నాయి రోబోటిక్ లాగా పెట్టినప్పుడు. అక్కడైతే పెంగ్విన్స్ ఉన్నాయి. మా పాప హ్యాపీనెస్ చూడండి, అన్నీ అబ్జర్వ్ చేస్తుంది యానిమల్స్ అంతా.
మా భవి అయితే ఇక్కడ సౌండ్స్ చూసి ఒకసారి అయితే వెనక్కి చూసింది, ఏంట్రా ఈ సౌండ్స్ అని. భవి ఏం కాదు, అవి రియల్గా ఏం కాదు, నార్మల్ సౌండ్స్ అని చెప్తున్నాను. చూడండి పెంగ్విన్స్ రియల్గానే ఉన్నట్లున్నాయి. పిల్లల హ్యాపీనెస్ చూడాలండి ఆ టైంలో, బాగుంటుంది కదా, వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది. ఇక్కడ చూడండి ఆస్ట్రిచ్ ఎంత పెద్దదో, భలే పెట్టారంతా. ఇక్కడ కొంగలు, ఇక్కడ చూడండి భలే ఉన్నాయి. ఇక్కడ కొన్ని అనిమల్స్ అయితే అవి ఏంటియో కూడా అర్థం కాలేదు వాటి షేప్స్ అయితే. ఇక్కడ చూడండి మా భవి అయితే వాటిని ఇమిటేట్ చేస్తుంది. ఇక్కడైతే ఏంది ముంగిస్ అనుకుంటాను అది. ఇక్కడ కప్పలు ఉన్నాయి. ఇక్కడైతే ఎలుగుబంటి ఉందండి. ఇక్కడ ఉడుతుంది పైన స్క్వైరల్. మా భవి కప్ప ఎలా అంటే అలా అంటుంది. చూడండి అది వల్చర్ అనుకుంటాను. కొన్ని బర్డ్స్ అసలు నేమ్స్ తెలియలేదండి. వెనక ఒక పిక్చర్ ఉంటే ముందు పక్క ఒకలాగున్నాయి. అయితే బాగా పెట్టారండి అనిమల్స్ అన్నిటినీ. అక్కడైతే రైనోసరస్ ఉంది, వెనకైతే హిప్పోపోటమస్ బొమ్మ ఉన్నట్టుంది అది. జింకలు ఉన్నాయి. మా బాబు ఎక్స్ప్రెషన్ చూడండి. ఫస్ట్లో సౌండ్స్ చూసి కొంచెం భయపడినట్టున్నాడు, మళ్ళీ నార్మల్గా అయిపోయినాడు. చూడండి రైనోసరస్, వెనక హిప్పోపోటమస్ ఉంది, అక్కడ జింకలు, ఇక్కడ బియర్ ఉంది, వైట్ బియర్. చూడండి టైగర్ అయితే రియల్ టైగర్ లానే ఉంది. పులి చూడండి, పక్కనే సింహం కూడా ఉంది. ఇది తెల్ల ఎలుగుబంటి అండి, మంచు ప్రదేశాల్లో ఉంటుంది కదా. జూలాగా ఉంది అంతా చూస్తే. ఇక్కడైతే సింహం ఉంది, పక్కనే ముసలి కూడా ఉందండి, క్రోకడైల్. అక్కడ మరీ మంచుది ఎలుగుబంటి అయితే ఉంది, తెల్లది.
చూడండి రియల్ లయన్. చూడండి క్రోకడైల్ ఎలా నోరు తెరుస్తుందో. ఇక్కడ ఎలుగుబంటి భలే ఉంది కదా. కొన్ని బర్డ్స్ ఇవి, ఇది కూడా అండి, ఇదైతే నాకు నేమ్ తెలీదు. ఎంత బాగా ఉన్నాయో తలలు. బర్డ్స్ చూడండి, చాలా బాగుందండి, చూస్తే చూసినంత ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ మళ్ళీ పులులు ఉన్నాయి, చిరుతపులు అనుకుంటా ఇవి, రెండు ఉన్నాయి అక్కడ. ఒకటైతే తలూపుతుంది, ఒకటి తలూపలేదు. బర్డ్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకే రోబోటిక్ అని పెట్టారేమో, బాగా పెట్టారన్నీ. మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి, ఈ అంటున్నాడు అది కదిలేదాన్ని చూసి ఈ అంట. వాడు ఎలా సౌండ్ చేస్తే అలా చేస్తున్నాడు, కొంచెం కొంచెం ఇమిటేట్ చేస్తున్నాడు. భలే క్రియేట్ చేశారండి అన్నీ న్యాచురల్ లాగా. ఇక్కడ చూడండి గుడ్లగూబ ఉంది, ఆవులు రియల్ లాగా ఉంది. ఇక్కడ చూడండి పీకాక్స్ బాగున్నాయి కదా, నెమళ్ళు రియల్గా ఉన్నాయి అక్కడైతే. నెమళ్ళు చాలా ఉందండి. ఇది ఇప్పటికే వీడియో పెద్దదవుతుంది, సెకండ్ పార్ట్ కూడా పెడతాను, ఇంకా కంటిన్యూషన్ ఉంది. లోపల ఇంకా చాలా ఉన్నాయి. బాగుంది కదా నెమలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లోపలికి వెళ్తే ఈఫిల్ టవర్ అయితే ఉందండి, చూడండి చాలా బాగుంది. అయితే ఫౌంటైన్ ఉంది, వాటర్ ఫౌంటైన్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కంటిన్యూషన్ పెడతానండి సెకండ్ పార్ట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.